Hi friends, welcome to my channel S B K five నైన్కు స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాము. శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాము ఫ్రెండ్స్. ఈ యొక్క ఎయిర్పోర్టు చాలా పెద్దగా ఉన్నది మరియు చాలా బ్రహ్మాండంగా ఉన్నది. దీని యొక్క వైశాల్యం మనమైతే అంతు పెట్టలేం, కానీ చూడ్డానికి మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. మామూలుగా చెప్పాలంటే ఈ ఎయిర్పోర్ట్లో ఫౌంటైన్ డెకరేషన్ డెకరేషన్ కూడా ఎలా ఉందంటే చూడండి. ఇగో ఇక్కడ లైట్, ఇక్కడ ఇక్కడైతే ఫౌంటైన్స్ చూడండి. అగో అగో ఇగో చూడండి ఫ్రెండ్స్, అగో అక్కడ కలర్ లైట్లు లైట్లు వాటర్ ఫౌంటైన్, ఇవన్నీ మంచి ఒక సినిమా స్టూడియోలో కాక సెట్టింగ్ చేసినట్టు సెట్టింగ్ చేస్తున్నది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీలైతే మీరు కూడా ఒకసారి ఈ ఎయిర్పోర్ట్ను సందర్శించడానికి ప్రయత్నించండి. తప్పకుండా ఈ ఎయిర్పోర్ట్ను ఒకసారి చూడండి, ఎందుకంటే చాలా పెద్దగా ఉన్నది. అందుకే ఇది international airport. Okay friends, thank you. Friends, ఎయిర్పోర్ట్లో రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్, రకరకాల లైటింగ్స్, రకరకాల వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్నీ ఉన్నాయి. ఇక వెనకాల చూడండి, వెనకాల చూసినట్టయితే మీకు కనబడుతుంది ఫ్రెండ్స్. ఇగో లైటింగ్స్, అగో అవి అక్కడ చూడండి, అగో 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 లైటింగ్స్, డిజైన్స్, లైటింగ్స్, ఒక వెరైటీ వెరైటీ. అగో ఇటు కూడా, ఇగో ఈ పక్కన కూడా అగో ఇవన్నీ ఎయిర్పోర్ట్లో మంచి సెట్టింగ్స్ అయితే బాగా చేశారు. ఒక వింతగా, ఒక వింతైనటువంటి ఒక అందమైనటువంటి ఒక వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చూడండి ఫ్రెండ్స్. అగో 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 ఆ వాటర్ వాటర్ ఫ్లోయింగ్, ఇక్కడ కూడా వాటర్, ఇవన్నీ ఇక్కడ ఇలా చాలా అందంగా అయితే ఉంది, చాలా అందంగానే అయితే ఉంది ఫ్రెండ్స్ చూడడానికి. అదిగో చూడండి, అగో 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 చూడండి ఫ్రెండ్స్, అగో నా వెనకాల చూడండి, అగో అగో అక్కడ అగో అగో వాటర్ వాటర్ ఫౌంటైన్ చాలా బాగుంది. ఇది Rajiv Gandhi international airport friends. మీరు కూడా రండి, చూడండి, ఈ యొక్క ఎయిర్పోర్ట్ను చూసి ఆనందించండి. ఇక్కడైతే చాలా బాగుంది ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అందమైన లొకేషన్స్ కానీ ఇవి ఇట్టే ఆకర్షించే తీరుగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడే ఉన్నాం. ఇదంతా Rajiv Gandhi international airport, Rajiv Gandhi international airport, Rajiv Gandhi international airport. Friends, మీరు కూడా వచ్చి ఎప్పుడైనా వీలైతే ఒకసారి వచ్చి ఈ ఎయిర్పోర్ట్ను సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి ఈ అందమైన సుందరమైనటువంటి ఈ వాతావరణాన్ని తిలకించండి మీరు కూడా. ఎందుకంటే ఇక్కడ చాలా లైటింగ్లు కానీ ఏది కానీ ఒక చాలా అందంగా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చూడండి ఫ్రెండ్స్. అగో ఇక్కడ కనబడుతుంది కదా, అగో అది ఒక అగో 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 అగో. కాబట్టి ఫ్రెండ్స్ మీరు కూడా ప్రయత్నించండి, ఎయిర్పోర్ట్ని చూడండి మీరు కూడా తప్పకుండా మీరు కూడా ఎయిర్పోర్ట్ని సందర్శించండి. ఇక్కడ వాతావరణాన్ని చూడండి, ఎంతో అందంగా ఎంతో ఆహ్లాదకరంగా. ఫౌంటైన్స్ అయితే బాగున్నాయి ఎయిర్పోర్ట్ లోపల. నేనైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్లోనే ఉన్నా ఫ్రెండ్స్, ఇక మీకోసం ఈ వీడియో చేస్తున్నాను చూడండి. ఇక ఎయిర్పోర్ట్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఫౌంటైన్ ఫౌంటైన్ ఎలా ఉంది, ఆ ఫౌంటైన్లో నీళ్ళు ఎలా వస్తున్నాయి, ఇవన్నీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి మీరు కూడా ఒకసారి ఎయిర్పోర్ట్ సందర్శించండి. ఎయిర్పోర్టు లోపల ఎంత అయితే ఎంత బాగుందో, ఎంత ఆనందంగా ఇక్కడ గడపచ్చో, ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉందో, ఇక్కడ ఉన్నటువంటి ఫౌంటైన్స్ ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఈ ఎయిర్పోర్ట్ను సందర్శించండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి వీలైతే ఈ ఎయిర్పోర్ట్ను ఒకసారి సందర్శించండి. ఎటు చూసినా పబ్లికే ఫ్రెండ్స్, మొత్తానికి ఎటు చూసినా పబ్లికే.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇదంతా ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రాంతం ఇది. ఇక ఇక్కడైతే ఉన్నాము మేము. ఇక్కడ నుండి వెళ్ళి చూస్తున్నారు కదా, ఇదంతా ఎయిర్పోర్టు. ఇగో ఇక్కడ షాపులు, ఇది మొత్తం ఎయిర్పోర్ట్. పోండి. శంషాబాద్లో ఉన్నటువంటి Rajiv Gandhi international airport friends చూడండి. ఇగో ఇది Rajiv Gandhi Rajiv Gandhi international airport. ఇదంతా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఇప్పుడు ఎయిర్పోర్ట్లోనైతే ఉన్నాము మేము. ఇగో ఇది చూడండి, రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇదంతా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఎయిర్పోర్ట్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ కట్టడానికి ఎన్ని కోట్లు ఖర్చు అయినాయేమో తెలియదు, కానీ మొత్తానికైతే చాలా బ్రహ్మాండంగా అయితే నిర్మాణం చేసిండ్రు ఫ్రెండ్స్. చాలా బాగుంది. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇగో ఇదంతా ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళే అటువంటి ప్లేసెస్ ఇవన్నీ అక్కడ అంతా అక్కడ నుంచి వెళ్ళి లోనికి వెళ్ళే ప్లేస్ అది. అందులో నుండి లోనికి వెళ్తారండి. లోనికి వెళ్ళి ఆ నుండి వెళ్ళి ఫ్లైట్ అక్కడ చెకింగ్ చేసుకుంటారు. ఫ్లైట్ చెకింగ్ చేసుకొని లగేజ్ చెకింగ్ చేసుకొని వెయిట్ వేసుకొని తర్వాత అక్కడ నుండి వెళ్ళి వారు మళ్ళీ తిరిగి ఫ్లైట్ల దగ్గరికి వెళ్తారు ఫ్రెండ్స్. ఇది Shamshabad Shamshabad international Rajiv Gandhi international airport friends.
ఫ్రెండ్స్ ఎస్కవేటర్ నుండి వెళ్ళి కిందికి అయితే దిగుతున్నాము, పైనుండి కిందికి వస్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇది ఎస్కవేటర్. ఎస్కవేటర్ నుండి వెళ్ళి ఇగో కిందికి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఎస్కవేటర్, ఈ నుండి వెళ్ళి కిందికి వస్తున్నాం. చూడండి friends. Hi friends, welcome to my channel S B K five nine కు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇప్పుడు ఎయిర్పోర్ట్ గురించి చూపించబోతున్నాను friends. Okay, Rajiv Gandhi international airport ప్రయాణికులతో చాలా కిక్కిరిసిగా ఉంది. ఎటు చూసినా జనం, ప్రజలు, ప్యాసింజర్లు, వారి యొక్క బంధువులు, అతిథులు, వారి యొక్క వచ్చేవారు వెళ్ళేవారి కోసం. ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా చాలా అంటే చాలా పబ్లిక్, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణం అనిపిస్తుంది. ఇది చూడ్డానికి Rajiv Gandhi international airport friends, Shamshabad airport. వీలైతే మీరు కూడా ఈ శంషాబాద్ను ఒకసారి వచ్చి చూడండి. మేము ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి ఉన్నాం కాబట్టి మేము ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి ఈ వీడియో అయితే చేస్తున్నాం friends. Okay friends, thank you, thank you, thank you. Hi hello, ఇప్పుడు మీరు చూస్తున్నారు Rajiv Gandhi international airport. Friends మీరు చూస్తున్నది Rajiv Gandhi international airport, Shamshabad airport. Friends చూడండి, ఇది చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన తెలంగాణలో ఉన్నది. చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక వెరైటీ డెకరేషన్లా కనబడుతుంది ఎటు చూసినా కూడా. ఫ్రెండ్స్ చూడండి, కనుచూపు మేరకు మొత్తం అసలు ఎటు చూసినా జనసముద్రమే కనబడుతుంది. ఇంతమంది రోజుకు ఫ్లైట్లు ఎక్కేవారు, దిగేవారు, వాళ్ళ కోసం వచ్చేవాళ్ళతో ఎప్పటికీ ఇరవై నాలుగు గంటలు పబ్లిక్తో కిక్కిరిసిపోయి నిండుగా ఉన్నటువంటి ప్రాంతం ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, శంషాబాద్. చూడండి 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 ఫ్రెండ్స్, ఇగో ఇదంతా అదే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో ఇప్పుడైతే నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ ఒక వీడియో చేస్తున్నాను, మీరు చూడండి.
చూస్తూ ఉండండి. మీరు కూడా వీలైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను ఒకసారి తిలకించండి, ఎందుకంటే చాలా బాగుంది. ఇందులో ఫౌంటైన్స్, లైటింగ్స్, డెకరేషన్స్ ఆ పైన కనబడుతున్నాయి చూడండి, సీలింగ్ లైట్స్ బాగుంది, పర్వాలేదు. కాబట్టి మీరు కూడా వీలైతే చూడడానికి ప్రయత్నం చేయండి. ఒక చూడండి ఫ్రెండ్స్, సీలింగ్ లైట్లు కనబడుతున్నాయి కదా, అవంతా సీలింగ్ లైట్లు. చాలా బ్రహ్మాండమైనటువంటి డెకరేషన్. ఒకసారి అయితే క్లోజ్ చేసిన, ఇంకా కూడా క్లోజ్ చేస్తే బ్లర్ వస్తుంది కాబట్టి క్లోజ్, మళ్ళీ లాంగ్లోకి వెళ్ళిపోతున్నా. ఓకే చూడండి friends, Rajiv Gandhi international airport, Shamshabad, Telangana.